హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో బాటిల్ నెక్ ఆపరేషన్ గురించి మనం తెలుసుకుందాం. వ్యాపారాల్లో యంత్రాల కొనుగోలు చేయాలా వద్దా, వ్యాపారాలలో కార్మికులను నియమించాలా వద్దా, వ్యాపారంలో సరుకు నిల్వలు ఎంతవరకు ఉంచుకోవాలి. ఈ పాఠంలో మీరు వ్యాపారాలలోని విభాగాలను నేర్చుకోవడం ద్వారా మీ వ్యాపారంలోని ఏ విధమైన నిర్ణయాలను తీసుకోవాలి అన్న అంశాలను నేర్చుకుంటారు. ముందుగా బాటిల్ నెక్ ఆపరేషన్ అంటే ఏమిటో తెలుసుకుందాం. పక్క చిత్రంలో రెండు 1 లీటర్ బాటిళ్లను మనం చూడవచ్చు. అయితే ఇందులో బాటిల్ 1ని బాటిల్ 2తో పోల్చి చూస్తే నీరు బాటిల్ 2 నుండి తొందరగా బయటకు వస్తుంది. దీనికి కారణం ఆ బాటిల్ మూత పెద్దదిగా ఉండడం. అంటే మూత పెద్దదిగా ఉంటే నీరు తొందరగా బయటకు వస్తుంది. మూత చిన్నదిగా ఉంటే నీరు మెల్లమెల్లగా బయటకు వస్తుంది. అదేవిధంగా వ్యాపారాలలో రకరకాల విభాగాలు ఉంటాయి. ఏ విభాగం యొక్క ఉత్పత్తి ఆ వ్యాపారం యొక్క ఉత్పత్తిని నిర్ణయిస్తుందో దానిని మనం బాటిల్ నెక్ ఆపరేషన్ అని అంటాము. దీనిని ఉదాహరణ ద్వారా అర్థం చేసుకుందాం. ఈ పక్క చిత్రం బిస్కెట్ ఫ్యాక్టరీకి సంబంధించినది. ఇందులోని వివిధ విభాగాల యొక్క సామర్థ్యాన్ని వాటి క్రింద ఇవ్వడం జరిగింది. 1 కేజీ బిస్కెట్ తయారీకి 1 కేజీ ముడిసరుకు అవసరం పడుతుంది. ముడిసరుకు సప్లై కెపాసిటీ 30 కేజీలు, మిక్సింగ్ మిషన్ కెపాసిటీ 50 కేజీలు, మేకింగ్ మిషన్ కెపాసిటీ 50 కేజీలు, ప్యాకింగ్ కార్మికుల ద్వారా 20 కేజీలు చేస్తారు. డిమాండ్ రోజుకి 30 కేజీలు ఉంటుంది. పైన బొమ్మలో అన్ని విభాగాలు కలిపి వచ్చిన ముడి సరుకును మొత్తం బిస్కెట్స్గా మార్చే సామర్థ్యం ఉంది. ఒక ప్యాకింగ్ విభాగం రోజుకు కేవలం 20 కేజీల బిస్కెట్ ప్యాకింగ్ మాత్రమే చేయగలదు. కాబట్టి ఆ విభాగాన్ని మనం బాటిల్ నెక్ ఆపరేషన్ అని అంటాము. ఈ బాటిల్ నెక్ క్లియర్ చేయాలి అంటే కార్మికుల సామర్థ్యం లేదా 30 కేజీల కెపాసిటీ మిషన్ని ఉపయోగించడం వలన బాటిల్ నెక్ని క్లియర్ చేయవచ్చు. ఇలా వ్యాపారస్తులు అధ్యయనం చేసుకోవడం వలన బాటిల్ నెక్ ఎక్కడ ఉందో గ్రహించుకొని వ్యాపారాల లాభాల దిశగా మలుచుకోవచ్చు. ధన్యవాదాలు.